హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ jyothi kamjula sagara. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఇంకా ఈరోజు అయితే మా దాని వెనకాల ఉండి ఇట్లా ఇట్లా అంటాను, బాగున్నానంటే. సో బాగున్నావా అని చెప్పాలి, ఇంకేం చెప్తాం. సో ఇవాళ అయితే ఈవినింగ్ స్నాక్స్ చేస్తాను. సో ముందు మనం స్టవ్ ఆన్ చేసేసుకున్నాం. ఓహో, గ్యాస్ అయిపోలేదు.
అయిపోయినట్టున్నది.
ఏ
అరే
అట్లా ఎట్లా అయిపోతుంది?
వస్తుంది, అయిపోయింది.
ఓ ఓ పకోడీ
పకోడీలే ఏం లే. ఇటు సైడ్ చూడు, ఈ స్టవ్ పెట్టి చూడు. ఫస్ట్ స్టవ్కు
అట్లా కాదు, ఇదే వస్తలేదు.
వచ్చిందా? సెకండ్ దాన్ని ఫస్ట్ దాను ఫస్ట్ బర్నర్ ఆన్ చేయి. అరే రామా, అయిపోయిందమ్మా. ఫస్ట్ బర్నర్ ఆన్ చేసి చూడని అన్న, అందుకే.
అయ్యో, ఇది గ్యాస్ అయిపోయింది, గ్యాస్ ఎక్కించినాం, స్టవ్ ఆన్ చేసుకున్నాం. అట్లా అంటే మొన్న వాడిందే వంటలకి కొంచెం ఉంటే ఎందుకు వేస్ట్ చేయాలని చెప్పేసి పెట్టేసిన, వారం రోజులు వచ్చిందనమాట అది. సో స్టవ్ ఆన్ చేసుకున్నాం కదా, మిగతాది దగ్గర చూద్దాం మనం ఏం చేసుకున్నాం. ఈవినింగ్ స్నాక్ ఐటమ్ ఫటాఫట్ మన సోన్ వచ్చేసరికి అయిపోవాలి.
ఏంటి పకోడా?
ఇదిగోండి,
నా గెస్ కరెక్టే.
ఒక హాఫ్ కేజీ ఉల్లిపాయలు అనమాట.
ఆ ఉల్లిపాయలల్లో నేను అందులో సగం వేస్ట్ చేసినా నన్ను తిట్టేది ఇప్పుడు.
బాగా అందరు సరిపోను సరిపోను మరి ఉండాలి, మరి కొంచెం కొంచెం అయితే ఎట్లా సరిపోతుంది. హాఫ్ కేజీ ఉల్లిపాయలు తీసుకున్నాం అనమాట. బాగా పిసుకుదాం ఇంకా, ఇట్లా పిసికితేనే టేస్ట్ వస్తాయి అన్నమాట.
వాసన ఘోరంగా వస్తుంది ఆనియన్స్.
ఇట్లా దీనిలో రసం వచ్చే వరకు పిసుక్కోవాలి ఎప్పుడు కానీ, ఏ పకోడీ వేసినా కూడా ఫస్ట్ ఉల్లిపాయలన్నీ ఇట్లా పోవాలి. ఇప్పుడు చేయమనుకో, ఇప్పుడు ఇవి చేయను అనుకో, నేను కొంచెం శ్రమపడి మా సోన్ రాగానే బజ్జీలు అంటాయి, మళ్ళీ అక్కడికి పోవాలన్న ఉప్పు కారం ఫుల్గా ఉంటుంది. అందుకోసం ఏదో కొంచెం కష్టపడి అట్లా చేసేస్తే అయిపోతుంది. సో ఏ దేంతో చేస్తున్నావు దగ్గర అండి చూపిస్తా. ఉల్లిపాయలు ఇట్లా తీసుకున్నాం కదా, ఇది గోధుమ పిండి అనమాట. పట్టే అంతనే వేస్తాను నేను. అంటే ఒక గ్లాస్ తీసుకున్నా.
గోధుమ పిండి బాగుంటాయి టేస్ట్ పకోడీలు.
మరి ఇందులోకి వరిపిండి అనమాట, బియ్యం పిండి కొంచెం కరకర అనడానికి బాగా పోతుంది, కొంచెం వేస్తా.
ఇంకా సో కారం వేసుకున్నాం. కొంచెం కారం దండిగా వేసుకున్నాం, అంటే బాగా.
దండిగా అంటే బాగా
సో సాల్ట్ తగినంత, తగినంత ఏంది తక్కువ ఉన్నా పర్వాలేదు ఇంకా.
తగినంత.
సో ధనియా పౌడర్, ఆయిల్ వేడెక్కుతుంది అక్కడ, కొంచెం
వామ్ వామ్
వాము ఇట్లా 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 అనేసి అయిపోతుంది.
వామ్ వామ్ నలుగుతాయి మంచిగా.
చూద్దాం, వాటర్ వేసి కలిపేద్దాం కొంచెం.
అసలు వాటర్ వస్తున్నాయి, తడైతాను చూసిన అదే
దీనికి రాదు ఎక్కువ, గోధుమ పిండి కదా, కొంచెం వాటర్ ఉండాల్సిందే. కొంచెం చూసి మనం ఇంకా పిండి సరిపోకపోతే చల్లుకుందాం అన్నమాట. ఇంకా పడుతుంది, మొత్తం పట్టేస్తుంది. వేసేద్దాం. పెద్ద గ్లాస్ తీసుకున్నాం అనమాట, కరెక్ట్గా మొత్తం కలిపేస్తుంది. ఇప్పుడు వాటర్ వేస్తాను. హాఫ్ కేజీ ఫుల్ సరిపోతాయి అన్నమాట.
చెప్పలేము, అది ఒక్కరికి కూడా అయిపోవచ్చు టీవీ చూసుకుంటుంది అంటే.
లేదు
ఆహా. సోనికి నచ్చితే అయిపోతాయి అంతే, తప్ప అంటాయి.
సప్పును లేచిపోతాయి.
ఇంకొంచెం
స్టవ్ని దగ్గరికి మార్చుకుందాం, దూరం ఉన్నది కదా, ఇక్కడ ఆపేసి ఇటు పెట్టేసుకుందాం. ఇంకా వేడెక్కలే కదా, వేసేసుకుందాం. ఇట్లా ఉండలు ఉండలు వేసుకోవాలి వీటిని, ఆపోకు పకోడలాగా వేసుకోవద్దు. ఇట్లా వాటర్ నిండా వేసుకుంటే రెండు సార్లకైతే అయిపోతుంది. టైం అవుతుంది, మా సోని వచ్చే టైం అంతే. చిన్నగా అట్లా తిప్పేసుకున్నాం.
మా టీటు బాబు కట చికెన్ పూరి తినబుద్ధి అవుతుందట. టీటు బాబుకు ఆడ కూడా స్కూల్లో తెచ్చుకున్నాడట చికెన్ను పూరీలు అమ్మంట రేపు బాక్స్కు. ఎవడో తెచ్చుకున్నాడు, ప్రిన్సిపాల్ సార్ కంప్లైంట్ ఇస్తా అని చెప్పిన. చికెన్ పూరి చక్కగా వేగుతున్నాయి. ఒక్కసారి ఇట్లా తిప్పుదాం మనం. ఊరికే కదిపోద్ది గోధుమ పిండి కాబట్టి కాలే వరకు అట్లా వదిలిపెట్టేసి ఒకసారి తిప్పాలన్నమాట. ఆ పకోడలా ఊరికే తిప్పొద్దు ఇవి, అంతే. కొంచెం శనగ మన బియ్యం పిండి వేస్తే కరకరలాడతాయి, లేకపోతే మెత్తగా ఉంటాయి అన్నమాట. అందుకే కొంచెం వేసిన అనమాట. అదైనా వేసుకోవచ్చు, మనం కార్న్ఫ్లోర్ అయినా వేసుకోవచ్చు. తీసేసుకుందాం ఇంకా చిన్నగా పెట్టి. మూకుడులో అయితే బాగా నూనె వేయాల్సి వస్తుంది. ఇట్లా వెడల్పు ప్యాన్లో అయితే తక్కువ పోసుకున్నా ఏం కాదనమాట. అందుకే ప్యాన్లో వేసినాం. పెంచుకొని వేసేస్తే అందుకోసమే వేయడం, లేకపోతే బయట తిమ్మంటే. ఓపికన్న రోజు వేస్తా, ఓపిక లేని రోజు కొనుక్కొచ్చుకోమంటే ఇంకేం చేసేది ఏం లేదు, ఆప్షన్ అంతే. ఇవాళ మనకి తొందరగా పని అయిపోయింది, సాయంత్రం ఖాళీగా ఉన్నాం కాబట్టి ఇప్పుడు చేస్తున్నాను అనమాట. ఇట్లా మూకుడులో అయితే ఒక నాలుగైదు వాయిలు వేయాలి. ఇప్పుడైతే గిన్నె నిండా పడతాయి కదా, అవే వేగుతాయి ఇట్లా వేసి పెడితే. ఇంకొకసారికి అయితే అయిపోతుంది. ఇంకా గింతనే అంటే ఇదంతా దగ్గర కంటే ఇంత ముద్ద అయిపోయి తలా నాలుగు తిని కాఫీ తాగేసామంటే అయిపోయి. మనం ఎప్పుడు కానీ గోధుమ పిండితో చేసినప్పుడు సో కొంచెం ఒక కప్పు అంతా, అంటే మనం తీసుకున్న దాన్ని బట్టి ఒక కప్పు, ఒక మూడు కప్పులు గోధుమ పిండి తీసుకుంటాం మనకు, ఒక కప్పు బియ్యం పిండి వేయాలి. అదే కార్న్ఫ్లోర్ అయితే ఒక రెండు పెద్ద స్పూన్లు వేస్తే సరిపోతుంది. అప్పుడు ఇది తెలియదు, సో అట్లా కరకరలాడుతుంటాయి అన్నమాట. అదే మామూలుగా కలుపుకుంటూ చేస్తే మెత్తగా ఉంటాయి. పళ్ళు లేని వాళ్ళకి ఇట్లా అయితే ఆ మెత్తగా గోధుమ పిండి పనికొస్తాయి చక్కగా.
మా వాళ్ళకి ఇప్పుడు కిరకిర కిరకిర నమలడం కావాలన్నమాట. ఇలా చూడండి ఇట్లా సోనం వచ్చేసింది, కూర్చున్నది, పకోడికి రెడీ అయిపోయాయి.
మళ్ళీ లేస్తాను, ఎందుకు చెప్పినా ముచ్చటే చెప్తాను కానీ నేను చెప్పేది ఇంటలేవు నువ్వు.
ఇంకా తీసేద్దాం.
టాబ్లెట్లు వేసుకోండి అని చెప్తా అంటే టాబ్లెట్ కదా టానిక్ తాగాలని చెప్తాను, ఏం చెప్పాలి?
అవును మరి, దగ్గొచ్చినప్పుడు ట్యాబ్లెట్లు వాడొద్దట, టానిక్లు తాగండి ఎవరైనా, చిట్కా అన్నట్టు ఒకటి. ఇంత పిండి వేసేసుకుని ఇంకా తీసేద్దాం. ఇవి కూడా అయిపోయినాయి. స్టవ్ ఆఫ్ చేసేసుకుని లాస్ట్ అవి కొంచెము లేట్ అయిందనమాట, ఎందుకంటే పిండి అంతా నానుతుంది, ముద్దలు అవుతుంది కదా అట్లా. కొన్న గోధుమ పిండి కలర్ చూడండి ఎట్లా ఉంది. ఇవన్నీ వంద రెండు వందలు అవుతాయి కదా ఇవైతే, కొంటే మాత్రం రెండు వందల రూపాయలు. సోన్ వచ్చింది కదా, ఇక తినేస్తుంది ఇప్పుడు. ఫ్రెష్ అప్ అవ్వడానికి వెళ్ళింది అనమాట. స్టవ్ ఆఫ్ చేసి ఇటు పక్క పెట్టేసుకున్నాను. ఇదండి ఈరోజు వీడియో. ఈవినింగ్ స్నాక్స్ గోధుమ పిండి పకోడి తప్పక ట్రై చేయండి. కరకరలాడితే మా డాలీకి ఇస్తా, వెనకాలంటే తినేస్తుంది. కాలుతుంది కదా, తిను. చల్లారిని తీసి ఇచ్చినాను.
ఉమ్.
అంటే కాలుతుందంట. ఓకేనా?
ఉమ్.
సో ఫైనల్గా ఇన్ని అయినాయి మనకి నాలుగు ఉల్లిపాయలకి గోధుమ పిండి పకోడి, ఈవినింగ్ స్నాక్స్ సూపర్ ఐటెం. బయట నుంచి ఏం తినక్కర్లేదు. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. నిన్నటి వీడియో చూడలేదు, మొన్నటి వీడియో చూడలేదు, ఏదో ఒక టైం లేకుండా అట్లా పెడుతున్నా అనమాట. యాక్చువల్గా ముందే. సో కొంచెం టైం ఉన్నప్పుడు పెడతానని చెప్పినాను కదా. ఓకేనా? Bye, thank you. Me Jyothi.